తమిళనాడు రాష్ట్రంలో భారత ప్రధాని మోడీ గారు ఈరోజు పర్యటన చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాల గురించి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభిస్తున్నారు. భారతదేశంలో తమిళనాడు అంటే ఎంతో ఇష్టమని, తమిళ ప్రజల సంస్కృతి, వారసత్వం, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు కూడా తనకిష్టమని ప్రముఖ కవి సుబ్రహ్మణ్య భారతి చాలా గొప్పవాడని, అలా తమిళనాడులో ఉన్న పెద్దలందరినీ ఆయన తన ప్రసంగంలో పేర్కొని, తమిళనాడు భారతదేశానికి ఎంతో గొప్పని, తమిళ ప్రజలు ఎంతో మంచివారని తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఆయన కేంద్ర ప్రభుత్వ విధానాలు అంటే రేషన్ కార్యక్రమం, రైతులకి సంక్షేమ కార్యక్రమం, ఇలాంటి ఈ పథకాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళినట్లయితే ప్రజలు సంక్షేమ పరంగా ఇంకా లబ్ధి చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పాల్గొన్నారు. వేలాది మంది ప్రజలు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం విశేషం. అయితే మోడీ దక్షిణాదిలో 2024 తొలి బహిరంగ సభ, తొలి ఎన్నికల ప్రచార సభ ఇదే అనడం కూడా ఒక ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే ఇది సంక్షేమ కార్యక్రమం కన్నా ఎన్నికల ప్రచార సభ అంటే బాగుంటుందేమో. దాదాపుగా అనేక వాగ్దానాలు, సంక్షేమ కార్యక్రమాల అమలు విధానం, కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్ని ఆదుకుంటుంది అనే విషయాలు కూడా తన ప్రసంగంలో పేర్కొన్నారు ప్రధాని మోడీ. చూద్దాం భవిష్యత్తులో ఇంకెలాంటి వరాలు ప్రకటిస్తారో వేచి చూద్దాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.